విజయవాడలో దారుణ హత్య జరిగింది. బృందావన్ కాలనీలో నడి రోడ్డుపై వ్యాపారిని ఓ యువకుడు కర్కశంగా హతమార్చాడు. భవానీపురంలోని చెరువు సెంటర్కు చెందిన శ్రీరామచంద్రప్రసాద్ బృందావన్ కాలనీలో కిరాణా షాపు నిర్వహిస్తున్నాడు. ఆయన కుమార్తె దార్శిని ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. విద్యాధరపురానికి చెందిన గడ్డం శివమణికంఠ వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. మణికంఠకు ఇన్స్టాలో దార్శినితో పరిచయం ఏర్పడింది. 4 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఈ విషయం తెలిసిన శ్రీరామచంద్రప్రసాద్ కుమార్తెను మందలించాడు. తన కుమార్తె జోలికి రావద్దని మణికంఠను హెచ్చరించాడు. కొద్ది రోజులుగా దర్శిని అతడిని పక్కన పెడుతూ వస్తోంది. తనను పెళ్లి చేసుకోవాలన్న ప్రతిపాదనను తిరస్కరించడంతో మణికంఠ పగ పెంచుకున్నాడు. గురువారం రాత్రి 9 గంటల సమయంలో శ్రీరామచంద్రప్రసాద్ దుకాణాన్ని మూసేసి కుమార్తెను తీసుకుని ఇంటికి బయలుదేరారు. పగతో రగిలిపోతున్న మణికంఠ కత్తి తీసుకుని దుకాణ సమీపంలో దారి కాచి తండ్రి కూతుళ్లు స్కూటర్పై వస్తుండగా ఎదురుగా వెళ్లి బైక్తో ఢీకొట్టాడు. కింద పడిపోయిన శ్రీరామచంద్రప్రసాద్పై కత్తితో వేటు వేశాడు. రోడ్డుపై పడిన తండ్రిని దార్శిని పక్కకు తీసుకెళ్లి కూర్చోబెట్టినా విచక్షణారహితంగా నరికాడు. తనతో తిరిగిన వీడియోలు సోషల్ మీడియాలో పెడతారని దార్శిని హెచ్చరించాడు. దార్శిని అరుపులు విన్న స్థానికులు అక్కడకు రాగానే మణికంఠ పరారయ్యాడు. శ్రీరామచంద్రప్రసాద్ను వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే చనిపోయినట్టు వైద్యులు ధృవీకరించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు మణికంఠను అదుపులోకి తీసుకున్నారు.
ఫోన్ నెంబర్ లొకేషన్ పెడితే అది ఏంటి తెలుస్తుంది, ఉన్నాడా స్విచ్ ఆఫ్.
బండి వాళ్ళదేనా?
ఆ ఎంఏ దగ్గర.